మంథని నియోజకవర్గ ప్రజలకి, మేధావులైనటువంటి మంథని నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈనాడు మంథని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద ఆలోచన చేయమని చెప్పి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మన ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు చదువుకున్న వ్యక్తి, మేధావి, విజ్ఞాని, జ్ఞాని అని నమ్మి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి నమ్మకంతో ఆరు సార్ల ఓట్లేస్తే ఐదు సార్ల ఎమ్మెల్యేగా, మూడు సార్ల మంత్రిగా అనుభవిస్తా ఉన్నాడు. మరి ప్రజల ఆశయాలకు అనుగుణంగా చేస్తాడా అంటే అభివృద్ధి మాట దేవుడెరుగు, ఉద్యోగ కల్పన మాట దేవుడెరుగు, మౌలిక వసతుల మాట దేవుడెరుగు. కానీ కులాల మధ్య, మతాల మధ్య, కుటుంబాల మధ్య, ఆఖరికి తన సొంత పార్టీ కార్యకర్తలు, నాయకుల మధ్య అగాధాలు సృష్టించి, గ్రూపులు చేసి, divide and rule policy చేసి, మరి ఓటు బ్యాంకు రాజకీయాలతో ఈ గత 30 సంవత్సరాల నుండి నడిపిస్తున్నాడు. మనం ఏం ఆశిస్తున్నాం వారి నుంచి? ఈ ప్రాంతం అభివృద్ధి చేయమంటున్నాం. మరి ముఖ్యంగా ఈనాడు మంత్రిగా రాష్ట్రంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, మరి కాబోయే ముఖ్యమంత్రి అని, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇస్తున్నటువంటి వ్యక్తి అని చెప్పుకున్న తరుణంలో ఈ ప్రాంతంలో మనం ఏం ఆశిస్తున్నాం? ఓ మెడికల్ కాలేజ్, ఓ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టించినవా? లేకుంటే ఒక జూనియర్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక నర్సింగ్ కాలేజ్, కనీసం ఈ ప్రాంతంలో బొగ్గు నిక్షేపాలున్నప్పుడు ఒక mining engineering college కట్టించినట్టయితే, ఇప్పటి వరకు మైనింగ్ విద్యార్థులు ఉంటే ఇవాళ సింగరేణిలో ఆఫీసర్లు మన ప్రాంతం వాళ్ళు ఉండేవాళ్ళు. ఇవాళ ఏం జరుగుతా ఉన్నది? Mining engineer college లేదు కనుక, ఈ ప్రాంతంలో మైనింగ్ ఉంది కనుక, మరి అదేవిధంగా తాడ్చర్లలో ఉంది కనుక, అటువంటి దగ్గర బయట నుంచి వచ్చిన వాళ్ళ ఆఫీసర్లుగా మరి ఈ ప్రాంత వాసులు నౌకర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఈనాడు సరైన విద్యా విధానం లేదు.
హాస్పిటల్స్ లేవు. తన సొంత మండలం గ్రామం కాటారం కనీసం 100 పడకల ఆసుపత్రి కట్టియలే, 3 సార్లు మంత్రిగా ఉండి. మరి ఆ హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేవు. ఒక 100 పడకల ఆసుపత్రి కట్టించి ఒక డయాలసిస్ మిషన్, ఒక MRI scanning machine, ఒక స్కానింగ్ మిషన్, ఒక అల్ట్రాసౌండ్, ఇలా టెక్నీషియన్స్ పెట్టి నడిపించాల్సింది పోయి కనీస వసతులు లేనటువంటి హాస్పిటల్ కాటారంలో ఉంది. మరి అదేవిధంగా మాదేపూర్లో పురాతన బ్లాక్ అయినటువంటి మాదేపూర్లో ఎప్పుడో కట్టినటువంటి హాస్పిటల్ ఉంది. అది పాడుపడ్డ బంగ్లాలాగా ఉంది. మరి కనీసం అక్కడ 100 పడకల ఆసుపత్రి చేయాల్సిన అవసరం ఉండే. మరి ఇక్కడ గత ప్రభుత్వం డయాలసిస్ మిషన్ తెచ్చింది, స్కానింగ్ మిషన్లు ఇచ్చారు, కానీ టెక్నీషియన్స్ లేరు. కనీసం ఎక్స్రేకు సంబంధించిన అంశం కూడా లేదు, డాక్టర్లు లేరు. ఈ టెక్నీషియన్స్, డాక్టర్లు, ట్రీట్మెంట్ సంగతి దేవుడు ఎరిగితే సొంత మండలం కాటారం మండలం, కాటారానికి మలరకు అదేవిధంగా మాముతారానికి సంబంధించి ఎవరన్నా ప్రమాదవశాత్తు చనిపోతేనో, బావిలో పడి చనిపోతేనో, అప్పుల బాధ ఎక్కువ ఆత్మహత్య చేసుకుంటేనో, పురుగుల మందు తాగుతేనో పోస్ట్ మార్టం చేయించాలంటే, శవ పరీక్ష చేయించాలంటే మాదేపూర్ పోవాల్సినటువంటి పరిస్థితి. కనీసం శవానికి పరీక్ష చేయించే పరిస్థితి కూడా నువ్వు కల్పిస్తలేవు. మొన్న తాడ్చెర్ల గ్రామంలో ఒక యాదవ సంఘం అధ్యక్షుడు రాజు కొడుకులు ఇద్దరు నీట మునిగి చనిపోతే అక్కడికే డాక్టర్ వచ్చి శవ పంచనామా చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. అక్కడికి మీ తమ్ముడు పోయి, శ్రీను బాబు గారు పోయి అటు ఇటు ఫోన్ మాట్లాడి మాదేపూర్ పంపిస్తే ఆయనకు 30,000 ఖర్చు వచ్చింది. మరి మాదేపూర్లో ఒక మన తాడ్చెర్లలో ఒక జూనియర్ కాలేజ్ ఉందా? కనీసం ఐటీఐ ఉందా? ఒక పాలిటెక్నిక్ ఉందా? ఒక మైనింగ్ కాలేజ్ ఉందా? కనీసం చెర్లకు నీళ్ళు వచ్చినాయా? ఏది చేయకపోతే. మరి అదేవిధంగా మాదేపూర్ మండలానికి వస్తే కాటారం మండలం, మహాముత్తారం మండలం, ఈ 3 మండలాల పరిధిలో 2009లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చినకాళేశ్వరం ప్రాజెక్టు చేపడితే 34,000 ఎకరాలకు నీరు అందిస్తా అని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా 10 పంటలు, 15 పంటలు నష్టపెట్టినారు. కనీసం చెర్లు నింపలే. మన సొంత మండలం కాటారం, కాటారంలో 6-7 చెర్లు తెగిపోయి 3 సంవత్సరాల నుంచి రైతులు అంగలారుస్తుంటే కనీసం చెర్లకు గన్లు పోసి రిపేర్ చేయించిన సంఘటన లేదు. మన సొంత ఊరు ధన్వాడల రిజర్వాయర్ చేపిస్తాను, ట్యాంక్ బండ్ చేపిస్తాను, అదే నా ట్యాంక్ బండ్. కనీసం సొంత ఊర్లో ఒక కమ్యూనిటీ హాల్ అన్న ఉందా?
కనీసం ఒక కుల సంఘ భవనం ఉందా? కనీసం మహిళా సంఘ భవనం ఉందా? కనీసం గౌడ సంఘానికి 3 లక్షలు ఇస్తే పునాదుల మీద ఉంది. మరి కాపు సంఘానికి 3 లక్షలు ఇస్తే పునాదుల మీద ఉంది. మరి అదేవిధంగా హమాలి సంఘానికి 3 లక్షల రూపాయలు ఇస్తే పునాదులే ఉన్నాయి. కనీసం నీ సొంత గ్రామంలో, ఆఖరికి కిందివాడలో, హరిజనులు నివసిస్తున్నటువంటి కిందివాడలో ఇప్పటికీ గుడిసెలున్నాయి. మామూలు పూరి గుడిసెలు, పందుల గుడిసెలాగా ఉండి జీవన విధానం కొనసాగిస్తా ఉన్నారు. మీరు మాత్రం బ్రహ్మాండంగా మరి వేరే వాళ్ళ భూమి, అంటే మా సొంత భూమిని ఆక్రమించుకొని 14 గుంటల రూపాయలు నా సొంత భూమిని దొంగ పట్టా చేయించుకొని అక్కడ గృహ నిర్మాణం చేసుకొని రాజభోగం అనుభవిస్తా ఉన్నావు. ఓకే, కనీసం ప్రజలను చూడు, పక్కకున్న ఒడిపిలంచను చూడు. ఒడిపిల వంచలు, గుడిసెలు ఎట్లా ఉన్నాయంటే పాత గుడిసెలు, పూరి గుడిసెలు, ఇల్లు మీద ఇల్లు, ఒక్కొక్క ఇంట్లో 10 మంది, ఎనిమిది మంది సంసారం చేస్తా ఉన్నారు. వాళ్ళని చూసి బాధ అనిపిస్తలేదా? నా సొంత మండలం అంటా ఉంటావు. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మంథని నియోజకవర్గంలో ఏమన్నా చెప్పుకోదగ్గ అంశం ఉందా? మరి మంథని ముత్తారంలో 2 టీఎంసీ వాటర్, కనీసం హాఫ్ టీఎంసీ తెప్పించే పరిస్థితి లేదా నీకు? ఒక మంత్రిగా ఉన్నావు, గది తెప్పించు. అవి చేస్తలేవు. ఏమైనా ప్రతిపక్ష పోళ్ళను లేకుంటే వేరే పార్టీలో ఉంటే నీకు ఎదురు తిరిగితే, ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టించి, మరి వాళ్ళను కొంతమంది పైన రౌడీ షీట్ ఓపెన్ చేయించి, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ వాళ్ళని పార్టీలకు రప్పించుకొని, అప్పుడేమో టీఆర్ఎస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, వేరే పార్టీలో ఉన్నా రౌడీలు గుండాలైనరు, రౌడీ షీటర్లు అయినరు. మరి నీ పార్టీలకు వచ్చి నీ కండవ కప్పుకోగానే పునీతులైనరా? మరి ఈ సంస్కృతి ఎట్లా? ఇప్పటి వరకు మరి మీరు ఒక మేనిఫెస్టో కమిటీకి chairman, Congress party manifesto committee chairman అంటే ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత సాక్షిగా రూపొందించినటువంటి మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి, అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండి, అత్యున్నత పోస్టులో ఉండి మీరే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు ఒక బస్సు తప్ప మిగతా గ్యారంటీలు ఒక్కటి అమలు చేయకపోతే ఇంతెందుకు, నేను రైతుల ప్రభుత్వం, రైతులను ఆదుకుంటాం అని చెప్పి అన్న మీరు మరి వరి పండించిన రైతులకి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. 1 కిలో తరుగు లేకుండా కొంటా అన్నారు. తడిసిన వడ్లు కొంటా అన్నారు. నెల్లకు నెల్లు కల్లాల మీద ఉన్నాయి. మొన్న అకాల వర్షాలు వచ్చి రైతులు ఇబ్బంది పడి విలవిల్లాడుతా ఉంటే మేం పోయి రైతులను ఆదుకొని ధైర్యం చెప్పుదామని దేవరంపల్లి, రేగులగూడెం, నీ సొంత గ్రామమైన ధన్వాడ, శంకరపల్లి, మరి ఆ వరి కల్లాల పైకి పోయి అక్కడ వాళ్ళ బాధలు విని అప్పుడే సంబంధిత అధికారులతో మాట్లాడి లారీలు వస్తలేవంటే మేము చెప్పడం జరిగింది. మేము అడిగినాం.
మేమేమడిగినాం? మీరు ఇస్తా అన్న 500 బోనస్ ఇవ్వన్నాం, వడ్లను త్వరితగతిన కొనమన్నాం. ఇది తప్ప దానికి నిన్ను గతంలో తిట్టిన భూపెల్లి రాజు ఏమని తిట్టి నిన్ను? దళిత ద్రోహి అన్నాడు. వందల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన చేసుకొని బిల్డింగ్లు కట్టినావు, రాజభవనం కట్టినావు అన్నాడు, దోసుకున్నావు అన్నాడు. నిన్ను బట్టలు ఇడిపించి కొడతా అన్న వ్యక్తిని మళ్ళీ అదే వ్యక్తితోటి నన్ను తిట్టిపిచ్చి ప్రెస్ మీట్ పెట్టించి చెప్పులతో కొట్టిస్తా అనే సంస్కృతి మరి ఈ రకంగా మాట్లాడిస్తున్నావు. అది నీ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి నీ మండల పార్టీ అధ్యక్షుడిని అదేవిధంగా వాళ్ళందరినీ పెట్టించి పైశాచిక ఆనందం అనుభవిస్తా ఉన్నావు. ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ రాజనీతి? మరి ఏమన్నారు మీరు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడు? భగవద్గీత ప్రమాణం చేసి, భగవద్గీత మీద ప్రమాణం చేసి రాగద్వేషాలకు మతాలకు అతీతంగా పనిచేస్తాను. అది పోయి ఎంతసేపు అక్రమ కేసులు పెట్టియడం, మరి బెదిరించడం, రౌడీలను, గుండాలను, రౌడీ షీటర్లను దగ్గరించుకోవడం, మరి కొట్టిస్తా, చంపిస్తా, ఎంతమందిని చంపిస్తారు? అట్లా అన్న వాళ్ళు అహంకారంతో మెదిలిన కేసీఆర్ గారు ఈనాడు 10 సంవత్సరాలు రాజ్యం ఏలి మరి ఈనాడు అడ్రస్ లేకుండా పోయింది. మీరు కూడా అదే పద్ధతి అవలంబిస్తా ఉన్నారు. ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలే దేవుళ్ళు. ప్రజలు తలుసుకొని ప్రజలు పెట్టిన భిక్షతోటే ఈనాడు మీరు మంత్రి అయిండ్రు. ప్రజలు ఏమని భిక్ష పెట్టిండ్రు? మీరు నాయకులుగా ఉండి, మీరు సేవకులుగా ఉండి సేవ చేయండి అని చెప్పి అన్నారు. కానీ ఈ ప్రభుత్వం మీ జాగిరి కాదు, మీ ఆస్తి కాదు, మీరు సేవకులు మాత్రమే. ప్రజలు అనుకుంటే ఎప్పుడైనా ఏ మనిషినైనా తీసి నేల కొడతారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మంత్రి గారు. మీరు నా పైన ఇప్పటి వరకు మూడు కేసులు పెట్టించారు అక్రమంగా. మీరు ఎలక్షన్లలో లిక్కర్ వంచితే, కోటాను కోట్ల రూపాయలు వంచితే, ఓటుకు 500 వంచితే మీద కేసులు కావు. ఇది వాస్తవం కాదా? నియోజకవర్గ ప్రజలందరికీ తెలియదా? ఓటుకు 1000 రూపాయలు కొంతమందికి ఇచ్చిండ్రు, 800 కొంతమందికి ఇచ్చిండ్రు, 500 కొంతమందికి ఇచ్చిండ్రు, కొన్ని మహిళా సంఘాలకు 5000 రూపాయలు చొప్పున ఇచ్చిండ్రు, మంగళోళ్లకు బార్బర్ షాపుల కిట్లు ఇచ్చిండ్రు, ఆర్ఎంపీ డాక్టర్లకు కిట్లు ఇచ్చిండ్రు, మరి దోబీ ఘాటోళ్లకు ఇస్త్రీ పెట్టెలు ఇచ్చిండ్రు, ఇంటికి ఒక గోడ గడియారం ఇచ్చిండ్రు. ఆఖరికి మత్తులో ముంచి బ్రహ్మాండమైనటువంటి లిక్కర్ 1,50,000 క్వార్టర్లను ఈ నియోజకవర్గంలో దించి గెలిచిండ్రు. గెలవండి, మేము మిమ్మల్ని అన్పార్లమెంటరీ మాట్లాడలే, కేవలం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి మంత్రి గారని చెప్పినాం. దానికి మీరు ప్రెస్ మీట్లు పెట్టించి అందరినీ ప్రోత్సహించి మందబలం ఉందని, అధికార బలం ఉందని, అంగబలం ఉందని మీరు తిట్టిపించి బెదిరిస్తే ఇక్కడ ఆ తాటాకి చప్పులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఇది భారతీయ జనతా పార్టీ, ఇది మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, మా నాయకుడు మోడీ గారు, మాది బలమైనటువంటి శక్తి, నీతికి నిజాయితీకి మారుపేరు. మీరు మోడీ గారు చేస్తున్నారు, చెప్పని పనులని చేసిండు. ఇవాళ 1947 నుంచి 2014 వరకు సగటున భారత ప్రభుత్వం రోజుకు 11 కిలోమీటర్ల నేషనల్ హైవే చేస్తే, ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు 37 కిలోమీటర్లు చేస్తా ఉన్నది. ఇవాళ రైల్వే లైన్లు 2014 వరకు 67,000 ఉంటే ఇవాళ 1,47,000 కిలోమీటర్లు చేసిండు. ఎయిర్పోర్ట్లు 74 ఉంటే 157 చేసిండు ఎయిర్పోర్ట్లు. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా ఉన్నాడు. ఇవాళ గ్రామాలల్లో ఈవెన్ నీ సొంత గ్రామంలో వేసినటువంటి సీసీ రోడ్, ఎన్ఆర్ఈజీసీ కింద వేసిన రోడ్లన్నీ మోడీ గారు ఇచ్చినాయే. ఇవాళ గ్రామ పంచాయతీలకు ఎల్ఈడి బల్బులు ఇచ్చింది మోడీ గారే. ఇవాళ శ్మశాన వాటికలకు ఇచ్చింది మోడీ గారే. ఈ రోజు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఇచ్చింది మోడీ గారే. సఫాయిల వేతనాలు ఇచ్చేది మోడీ గారే. గ్రామ పంచాయతీ బిల్డింగులు ఇచ్చేది మోడీ గారే. మరి ఇన్ని చేస్తున్న మోడీ గారు, మరి మీరు గొప్పవారు కదా, మీరెందుకు చేయలేకపోతున్నారు? ఈ ప్రాంతాన్ని ఎందుకు 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిండ్రని మేము ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం. అడగాల్సిన బాధ్యత మాకుంది. మేమేదో అర్రులు చాచి అధికార పార్టీలో ఉండి మిమ్మల్ని అడ్డం పెట్టుకోనో లేకుంటే డబ్బు సంపాదించాలి లేదు. ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. గౌరవించు, పని చేయమంటున్నాం, నిన్ను అగౌరవపరచలేం, నీ మంత్రి పదవికి విలువేస్తా ఉన్నాం. కానీ అభివృద్ధి చేయి. ఇప్పటికైనా మొన్నటికి మొన్న రాజు నాయక్ అని ఒక single window director, ST బిడ్డ, లంబాడి బిడ్డ, ఆయనను మీ రాజకీయ ఉనికి కోసం, మీ కక్ష సాధింపు చర్య కోసం ఒక పావుగా వాడుకొని, నువ్వు క్యాంపుకు రాకుంటే నీ జేసీబీలు ఎట్లా నడుస్తాయి, నీ ట్రాక్టర్లు ఎట్లా నడుస్తాయి బెదిరించి, ఆయన రాను, నేను ఎక్కడున్నా మీకే ఓటేస్తా అంటే, లేదు లేదు రావాల్సిందని చెప్పి నీ తమ్ముడు శ్రీనుబాబు గారు బలవంత పెట్టి తీసుకుపోయి గోవా ట్రిప్ పంపి హైదరాబాద్లో క్యాంపులో పెట్టి రోజు మద్యము నాన్ వెజ్ పెడితే పాపం ఆయన పేషెంట్, ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. ఆ చావుకు బాధ్యత నీ కుటుంబం మీరు వహించాలి. మరి ఆ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకున్నావు? నిన్న పోయి పరామర్శించినావు, ఓకే సంతోషం, పరామర్శించాలి. మరి పరామర్శించి ఏం వాగ్దానం చేసినావు? ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత నీకుంది కదా, నీ ధన్వాడ వాళ్ళు కదా, నీకు ఎన్నో సంవత్సరాల నుంచి ఓట్లేస్తున్నటువంటి కుటుంబం కదా, మరి వాళ్ళని ఆదుకోవాలి కదా.
లేకుండా నేను అండగా ఉన్నా, ధైర్యంగా ఉండండి, ఇట్లా వేల మందికి అదే చెప్పిండ్రు. ఏ ఒక్క కుటుంబానికి అండగా ఉండి ఏం చేసిండ్రో ఒక్కసారి చెప్పండి శ్రీధర్ బాబు గారు. ఇప్పటికైనా ప్రజల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తావు, ఏమి నష్టపరిహారం ఇస్తావో చెప్పాలి. అదేవిధంగా ఆయన చిన్న కొడుకున్నాడు, ఆయనకు ఉద్యోగం ఇప్పించాల్సిన బాధ్యత నీకుంది. నువ్వు NRI minister, IT minister. మరి IT minister అయినప్పుడు ఆ పిల్లోడు IT చేసిండు, ఇవాళ లండన్లో ఉన్నాడు. ఆ పిల్లగానికి ఉద్యోగం ఇప్పి, అది కూడా ఎన్ని రోజుల్లో ఇప్పిస్తారో చెప్పాలి, చెప్పి ఇప్పించాలి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి బొడ్రాయిల కాడికి పోతున్నాం, గ్రామ దేవతలు నిలుపుకుంటారు, మీరు పొండి సంతోషం. కానీ ఆ గ్రామానికి ఏమొస్తుంది? ఆ గ్రామంలో గుడి కట్టియండి, ఆ గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ పెట్టండి. అది పోయి కొబ్బరికాయలు కొట్టేసి మరి పోయి పెళ్లి వార్షికోత్సవాలకు వాళ్ళ జీవన విధానం మీరు వాళ్ళ దగ్గరికి వచ్చి అప్పుడు రౌడీ షీట్లుగా కేసు పెట్టిస్తారు, పోలీసులతో కొట్టిస్తారు, మళ్ళీ వివాహ వార్షికోత్సవానికి పోయి కేక్ కట్ చేసి తినిపిస్తారు. ఇట్లా మభ్యపెట్టి ఎంతకాలం చేస్తారు, ఎంతకాలం అణగదొక్కుతారు ఈ ప్రజల్ని? సరిపోయింది. ఇప్పటికి మీ 30 సంవత్సరాల రాజకీయ ప్రస్తావనలో 25 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఇక చాలు ఈ అణగదొక్కుడు, ఈ పోలీసు వాళ్ళతో వేధింపులు, కేసులు పెట్టించుడు, ఈ divide and rule policy చేయడము, ఇవన్నీ చాలు. ఈ కానుంచైనా మీరు హాస్పిటల్స్ డెవలప్మెంట్ చేయండి, విద్యను డెవలప్ చేయండి. మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, నీలాగా మీరు కేజ్రీవాల్ కంటే మేధావి అని చెప్పుకునే మీరు, ఆయన ఒక IAS officer retired అయ్యి ప్రజాసేవ చేస్తా ఉన్నాడు, ఢిల్లీకి వెళ్ళి అక్కడున్న స్కూళ్ళను చూసి అదే మాదిరిగా ఇక్కడ స్కూళ్లను నీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా హాస్పిటల్స్ కూడా చూసి రండి, కెనడాలో చూడండి, అదేవిధంగా లండన్లో చూడండి. ఆ తరహాలో ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేయించండి. విద్యా వైద్యం ఉంటే సగటు మానవుని జీవన విధానం మెరుగైతుంది. యువతకు ఉపాధి కల్పన కల్పించండి. ఈనాడు మీరే చెప్పిండ్రు నిరుద్యోగ భృతి ఇస్తామని, ఇప్పటి వరకు 6 నెలలు అయితా ఉన్నది. 3000 ఇస్తా అన్నారు, మీ ప్రియాంక గాంధీ 4000 అన్నారు. ఇప్పటి వరకు 6 4 24,000 రూపాయలు నష్టపోయింది కదా. మరి ఇంకెప్పుడు చేస్తారు? నా ఉద్యోగాలు ఇప్పియరు, నిరుద్యోగ భృతి ఇప్పియరు, ఓ ఇండస్ట్రీస్ కట్టియరు, కనీసం కమ్యూనికేషన్ డెవలప్ చేయరు. ఇవాళ వరంగల్ నుంచి సిరొంచ వరకు నేషనల్ హైవే చేపించింది సెంట్రల్ గవర్నమెంట్. ఇవాళ పెద్దపల్లి నుండి ఇవాళ కాటాన్ వరకు 4 లైన్స్ అయితే ఉన్నది. ఎవరది? Central government. కనీసం సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పెడితే వాటిని కూడా నిర్వహించలేక, కనీసం వాటిని కూడా వెలిగించలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు ఒక మంత్రిగా ఉండి. ఇవి చేయండి మంత్రి గారు, మేము మిమ్మల్ని ఏం అడుగుతలేము, మిమ్మల్ని ఇబ్బంది పెడతలేము, మిమ్మల్ని అన్పార్లమెంటరీగా మాట్లాడతలేము. అనకున్నా మమ్మల్ని మరి ఈ రకంగా బెదిరింపులకు, కొట్టిస్తా, చంపిస్తా అంటే ఎవ్వరూ భయపడరు. మాకు కొండంత అండ భారతీయ జనతా పార్టీ ఉంది, మా వీర సైనికులు ఉన్నారు. మీరు ఏ చర్య తీస్తే దానికి ప్రతి చర్య రెండంతలు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. శ్రీధర్ బాబు గారు ఇప్పటికైనా ఇవి మానుకొని ఇవాళ కమాన్పూర్లో కావచ్చు, ఇవాళ సెంటనరీ కాలనీలో కావచ్చు, ఇవాళ మంతిని ముత్తారంలో కావచ్చు, ఇవాళ మహాముత్తారంలో కావచ్చు, ఇవాళ చాలా పూరి గుడిసెలున్నాయి. ఒడిపిల వంచలో చూస్తే గుడిసెలే, ఇవాళ ఎనకపల్లి చూస్తే గుడిసెలే, రాపెల్లి కోటలో చూస్తే గుడిసెలే, కృష్ణరావుపేటలో చూస్తే గుడిసెలే, దామరకుంటలో చూస్తే గుడిసెలే, ఇలా పంకెనపల్లి వాళ్ళ గుడిసెలే ఉన్నాయి. అవి కట్టించండి. మీరే చెప్పారు కదా మేనిఫెస్టోలో, మరి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని. మరి ఇప్పటి వరకు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామంటారు గతంలో, మీరు కాదు కదా. స్టేట్ గవర్నమెంట్ పాలసీలో ఆ మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎవరు అడిగితే వాళ్ళకి అప్పుడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిండు. ఒక నీ మంత్రి నియోజకవర్గానికి వచ్చింది కాదు కదా, దానిలో నీ శ్రమేం లేదు కదా. రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకంలో భాగంగా వచ్చినాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఇల్లు కట్టియలేదు. నీ సొంత ఊర్లో కట్టియవు, నీ సొంత మండలంలో కట్టియవు, కనీసం నియోజకవర్గంలో లేవు. గీ పని చేయండి శ్రీధర్ బాబు గారు. మీరు ఇక్కడ ఒక మంచి నిర్మాణాత్మకంగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి మంత్రి నియోజకవర్గ ప్రజలారా, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి. ఎంతకాలం ఈ అణచివేతకు గురైదాం, ఎంతకాలం ఈ అవమానాలకు గురైదాం? మరి కాబట్టి నేను ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక అప్పీల్ చేస్తా ఉన్నా. మీరు ఆయన మెప్పుల కోసం మమ్మల్ని తిట్టినా మేం బాధపడం, మీకు విమర్శించం. ఎందుకంటే మీ సొంత వచ్చింది కాదు, మీకు మాకు గెట్టు పంచాయతీ కాదు, మీకు మాకు భూమి పంచాయతీ కాదు, పాలుళ్ళం కాదు. కేవలం శ్రీధర్ బాబు గారు ప్రోత్సహిస్తే ఆయన మెప్పులు పొందడానికి చేస్తా ఉన్నారు విధి లేని పరిస్థితిలో. దాన్ని మేము పెద్ద మనసుతో అర్థం చేసుకుంటాం. మేము ఏదైనా ప్రశ్నించడమైనా, నిలదీయడమైనా, కొట్లాడమైనా శ్రీధర్ బాబు గారితోటే. ఎందుకు అంటే ప్రజలిచ్చినటువంటి అవకాశం గనుక, ప్రజలిచ్చినటువంటి పదవి గనుక, అధికారంలో ఉండి గనుక అధికార పార్టీ వాళ్ళను ఖచ్చితంగా అడిగే హక్కు మాకుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ చెప్తా ఉంటారు మాతోటి వేలాది మంది, వందలాది మంది బాధ. అంటే వాళ్ళు పెట్టే అవమానాలకు ఏడ్చి బాత్రూంలలో ముఖాలు కట్టుకొచ్చుకునే పరిస్థితి అని చెప్తా ఉన్నారు. వాళ్ళు వస్తే, నీ కార్యకర్తలు, మీ నాయకులు వస్తే, సెక్రటరియట్కి వస్తే, అవసరం లేని వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడి, ఈ ప్రాంత నాయకులు, ఈ ప్రాంత కార్యకర్తలు వస్తే వాళ్ళకి చిట్టీలు, స్లిప్పులు పంపితే నీకు ఇష్టం అయితే మాట్లాడతావు. వాళ్ళు ఉదయం 9 గంటలకు వస్తే రాత్రి 10 గంటల దాకా మీ అపాయింట్మెంట్ దొరకదు. మరి ఓట్లు వేయించుకునేటప్పుడు ఇదే పద్ధతి చిట్టీలు ఇచ్చిండ్రా? కనీసం వాళ్ళనన్నా గౌరవించండి సొంత పార్టీలను. రాష్ట్రంలో మూడు సార్లు మంత్రిగా ఉన్నారు, ఎన్నో నామినేట్ పోస్టులు ఉంటాయి, సెంట్రల్ కార్పొరేషన్లు ఉంటాయి, తర్వాత జిల్లా పోస్టులు ఉంటాయి. ఒక్క పోస్ట్ అన్నా ఈ రోజు వరకు నియోజకవర్గం సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చినవా? ఇక్కడ జెడ్పీటీసీ ఎస్సీకి వస్తే ఎస్సీకి ఇస్తావు, బీసీకి వస్తే బీసీకి. అది మీరు ఇచ్చేది ఎవరు? ఎవరన్నా ఎవరో ఒకరు అవుతారు. మండల పైన ఏం చేసినా నువ్వు చేసేది ఏంది? పార్టీ పరంగా ఎవరికొరికి ఇవ్వాలి చేసినావు. కానీ ఎస్సీల బీసీకి ఇవ్వలేవు. మరి ఎస్సీ జనరల్ ఎస్సీని పెట్టి గెలిపించినావా? అది నీ గొప్పతనం. అట్లా చేస్తలేవు, ఒక్కరికి కూడా ఇవ్వలేవు. మొన్న ఏదో ప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చినామని అన్నారు, అది కూడా ఇంకా అథెంటిక్ కాదట. మరి ప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చినావు, మేము వెల్కమ్ చెప్తా ఉన్నాం. ఇన్ని సంవత్సరాలకు మా సమాజానికి మీరు, మీ నాన్నగారు 50 సంవత్సరాలు మా శ్రమతోటి, మా కులంతోటి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రజలందరి దీవెనలతోటి, దయాదాక్షిణ్యాలతోటి రాజభోగం అనుభవించిండ్రు. అది ఒకటి ఇచ్చిండ్రు. ఇప్పటికైనా గౌరవించినందుకు నేను కృతజ్ఞతలు మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ అది కాదు, అది ఆయన ఒక్కడి వ్యక్తిగతమైన విషయం. ఈ క్యాస్ట్కు 2010లో, అంతకంటే ముందు BC certificate, BCB serial number 6 తోటి అంతకుముందు అందరు ఉన్నారు. బీసీబీగా పరిగణించబడి చాలా మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఉన్నారు. ఇదే ప్రకాష్ రెడ్డి గారు బీసీల జెడ్పీటీసీ, ఇదే ప్రకాష్ రెడ్డి గారు ఎంపీపీ అయ్యిండు. రాజకీయాలకు మాత్రమే ఉపయోగపడతాయి ఈ రిజర్వేషన్. ఇప్పుడు ఇవాళ పిల్లలు ఎంతో మందికి ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్లో మరి వాళ్ళు పాపం సెలెక్ట్ అయ్యి సర్టిఫికెట్లు చెల్లయ్యి అంటే వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఎంతో మందికి ఉద్యోగాల విషయంలో ఇబ్బంది పడతా ఉన్నారు. కాలేజీలలో అడ్మిషన్స్ వస్తలేవు. నీకు నిజంగానే రెడ్డిగాన్ల వాళ్ళ మీద ప్రేమ ఉన్నది, వాళ్ళ మీద ఉన్నది అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నావు. వాస్తవంగా మీ నాన్నకు తెలుసు, నీకు తెలుసు, నువ్వే స్వయంగా లెటర్లు రాసినావు. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, ముఖ్యమంత్రి తర్వాత హోదాలో ఇప్పటికైనా ఆ బీసీ సర్టిఫికెట్లు పర్మనెంట్ ఇప్పించి ఆ కులానికి న్యాయం చేయండి, మా కులానికి న్యాయం చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. అంటే ఎంత అమాయకంగా, అంటే ప్రజల్ని అమాయకులు చేసి ఆట ఆడుకుంటా ఉన్నారు. 2010లో సర్టిఫికెట్లు ఇప్పిస్తావు రోశయ్య గారితోటి. బొత్స సత్యనారాయణ గారు నీలాగా మంత్రి కదా, ఆయన వచ్చి ఆయన అడ్డం పెట్టి క్యాన్సిల్, నువ్వే ఇక్కడ ఒక వ్యక్తితో కంప్లైంట్ చేపిస్తావు, క్యాన్సిల్ చేపిస్తావు. ఆ మంత్రికి ఉన్న పవర్ ఏంది, నీకు లేని పవర్ ఏంది? నువ్వు కూడా మంత్రి కదా. అప్పటి నుంచి ఇప్పటికీ ఇవాళ ఎంతో మంది ఉద్యోగాలకు నోచుకోలే, ఇంజనీరింగ్ సీట్లకు నోచుకోలే, మెడిసిన్ సీట్లకు నోచుకోలే, కాలేజీలలో అడ్మిషన్స్ నోచుకోలే. మా కులస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు. నువ్వు నన్ను బదనాం చేయడానికి పెట్టుకున్నావు. నారాయణ రెడ్డి ఎవరి కాలే? నారాయణ రెడ్డి ఎవరు? ఎమ్మెల్యేనా, ఎంపీనా, మినిస్టర్నా? నా చేతిలో ఉంటే చేసే చూపెడుతుంటి. కాబట్టి ఇప్పటికైనా మా కులానికి న్యాయం చేయండి. ప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చినందుకు మేము కూడా మీకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. కావాలంటే సన్మానం కూడా చేస్తాం. అదేవిధంగా అన్ని వాళ్ళకి ఇవ్వండి, అందరి పార్టీ కార్యకర్తలను గౌరవించండి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలారా, మీరు ఆలోచించండి. మనకు మనం కొట్లాట పెట్టుకొని, మనకు మనం కేసుల్లో పడి జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఇప్పటికైనా మీకు చెప్తున్నా, ఈ అధికారంలో ఉన్నారు కనుక ఈ పార్టీని మరి మీరు రాజకీయంగా ఎదగాలని, అదేవిధంగా ఆర్థికంగా కూడా స్థిరపడాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నా. మీరు వినియోగించుకోండి, మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీరు ఒకవేళ విధిలేని పరిస్థితిలో ఆయన భయానికో ఆయన వేధింపులకో తట్టుకోలేక మమ్మల్ని తిట్టినా మీరు మా సోదరులుగా భావిస్తాం తప్ప మిమ్మల్ని ఏమనము. కాబట్టి మీరు విజ్ఞత గల వ్యక్తులు అని మీకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈ రకంగా ఇన్ని సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతాన్ని 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిండ్రు. ఇప్పుడు అధికారం నీ చేతిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా విద్యా, వైద్యం, ఢిల్లీకి వెళ్ళి కేజ్రీవాల్ చేస్తున్న అభివృద్ధి చూసి ఆ స్కూల్స్ను అదే విధంగా చేయండి. అదే విధంగా హాస్పిటల్స్ కూడా ఢిల్లీలో ఎట్లా ఉన్నాయి, లండన్లో ఎట్లా ఉన్నాయి, కెనడాలో ఎట్లా ఉన్నాయి, ఆ పద్ధతిలో చేసి ఇక్కడి ప్రజల జీవన విధానం మారే విధంగా చూసి, అదే విధంగా చిన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ 2009లో ప్రారంభమైన ప్రాజెక్టు చరిత్రలో ఎక్కడ కూడా ఇన్ని సంవత్సరాలు పెండింగ్ లేదు. మీరు మరి మీకు ఎట్లా ఎందుకు సంతృప్తి అనిపిస్తుందో తెలియదు. ఇప్పటికైనా మీరు తలుసుకుంటే 2 నెలలు అయిపోతుంది. ధన్వాడ చెరువును రిజర్వ్ ట్యాంక్ బండ్ చేస్తా అన్నావు, అదేనా ట్యాంక్ బండ్? ఇవాళ ఆరు చెరువులు దిగిపోయినాయి నీ సొంత మండల్లో. ఇంకా అభివృద్ధి అభివృద్ధి చేస్తా అంటున్నావు, మేము యువతను ఆదుకుంటా అంటున్నావు, ఉపాధి కల్పన చేస్తా అంటున్నావు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, మహిళా సోదరీమణులకు 2500 ఇస్తా అన్నావు, నెల నెలకు 2500 అకౌంట్లు ఇస్తా అన్నావు. మరి ఇప్పటికి 6 నెలలు అయింది. 6 నెలల 12, 15,000 రూపాయలు నష్టపోయింది ఒక మహిళ. కాబట్టి ఇప్పటికైనా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు పరచాల్సిన బాధ్యత మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా మీదే. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండస్ట్రీస్ డెవలప్ చేయాల్సిన బాధ్యత నీదే. అదేవిధంగా ఇక్కడ ఒకటి హార్టికల్చర్ కాలేజ్ పెట్టినావు, దానికి ఏమైనా రూపం ఉందా? ఆర్భాటం చేసినావు, అది ఎక్కడుందో ఎవరికి తెలియదు. మరి జేఎన్యూ తీసుకొచ్చి గోదావరిఖనిలో పెడితే ఈ ప్రాంత ప్రజలకు ఏం ఉపయోగం జరుగుతా ఉన్నది? మరి అదేవిధంగా జూనియర్ కాలేజ్ దుస్థితి ఎట్లా ఉంది కాటారంలో? మహాదేవ్పూర్లో డిగ్రీ కాలేజ్ దుస్థితి ఎలా ఉంది? కనీసం ఇప్పటికైనా మనసు పెట్టి ఈ అణగదొక్కే సిస్టాన్ని బంద్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.